హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో రాజీవ్ యువ వికాసం పథకానికి సంబంధించి తాజాగా మరికొన్ని అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట. సో ఇప్పటికే నేను ప్రీవియస్గా పెట్టినటువంటి వీడియోకి చాలా బాగా రెస్పాన్స్ కూడా వచ్చింది. చాలామంది కూడా కామెంట్స్ చేసి కూడా అడగడం అయితే జరిగింది వాళ్ళకి ఉన్నటువంటి డౌట్స్ అన్నిటినీ కూడా. సో ఈ విధంగా మీరు స్క్రీన్ మీద కూడా చూడొచ్చండి. చాలామంది కూడా కమెంట్స్లో పెట్టి వాళ్ళకి ఉన్నటువంటి డౌట్స్ని అయితే అడిగారు అనమాట. So first of all thanks అండి అందరికీ రెస్పాండ్ అయినందుకు. సో ఇక ఈ వీడియోలో కూడా ఈరోజు వచ్చినటువంటి అప్డేట్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాని తర్వాత మీకు ఈ కామెంట్స్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరందరూ కూడా వీడియోని ఎండ్ వరకు చూసి వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. అలాగే ఫస్ట్ టైం ఎవరైతే ఛానల్ని విజిట్ చేయడానికి వచ్చారో ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. నెక్స్ట్ టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి, ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. మీకు యూజ్ అయ్యే కంటెంట్ టెలిగ్రామ్ గ్రూప్ ద్వారా కూడా అప్డేట్ అయితే చేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా వివరాలకు కనుక వచ్చేసినట్లయితే, సో ఇక ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఈ కామెంట్స్ గురించి అయితే చూద్దాము. చాలామంది కూడా కామెంట్స్లో అయితే అడిగారనమాట. అంటే చాలామందికి కాల్స్ చేసి డాక్యుమెంట్స్ అనేటువంటివి అయితే సబ్మిట్ చేయమని చెప్తూ ఉన్నారు. ఇంకొంతమందికి వచ్చేసి బ్యాంక్స్ నుంచి అమౌంట్ కట్ అయినట్లయితే మెసేజ్లు అయితే వస్తున్నాయి. బట్ కొంతమందికి అయితే రావడం లేదనమాట. ఈ విధంగా కొంతమంది వచ్చేసి మాకు రావట్లేదు మెసేజ్లు, మేము ఏం చేయాలని ఇంకొంతమంది అయితే అడుగుతూ ఉన్నారు. అన్నిటికంటే ముఖ్యంగా సిబిల్ స్కోర్ అండి. ఈ యొక్క సిబిల్ స్కోర్ వచ్చేసి మాకు లేదు, మాకు లోన్ అనేటువంటిది మంజూరు అవుతుందా లేదా అని ఇంకొంతమంది అయితే అడుగుతూ ఉన్నారు. సో ఇక్కడ చూడొచ్చు, మున్సిపల్ ఆఫీస్ నుంచి కాల్ వచ్చింది, డీటెయిల్స్ అడిగారు, లోన్ వచ్చే అవకాశం ఉందా అని అడిగారు అనమాట. సో లోన్ వచ్చేసి మీరు అన్ని డాక్యుమెంట్స్ అనేటువంటివి సబ్మిట్ చేసేసాక వాళ్ళు మీ సిబిల్ స్కోర్ ఇవన్నీ కూడా చెక్ చేస్తారనమాట. సిబిల్ స్కోర్ చెక్ చేసినప్పుడు మీకు మెసేజ్ అయితే వస్తుంది. లేదు అనుకుంటే మీరు కూడా మీ యొక్క ఫోన్పేలో అయితే సిబిల్ స్కోర్ అయితే చెక్ చేసుకోవచ్చు. మీకు సిబిల్ స్కోర్ వచ్చేసి 750 అబోవ్ ఉన్నట్లయితే లోన్ అనేటువంటిది అయితే మంజూరు చేస్తాము. లోను మంజూరు అవుతుంది ఖచ్చితంగా 750 అబోవ్ ఉన్నట్లయితే. లేదంటే దానికంటే తక్కువ ఉన్నట్లయితే కేవలం 50,000 రూపాయలు లక్ష రూపాయల యూనిట్లకు ఎవరైతే అప్లై చేసుకో ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది, సిబిల్ స్కోర్ తక్కువ ఉన్నా సరే. బట్ telangana రాష్ట్రంలో ఏంటంటే ఎక్కువగా 4 లక్షల రూపాయల యూనిట్లకైతే దరఖాస్తులు చేసుకున్నట్లు అధికారులు అయితే ఈరోజు తేల్చి చెప్పారనమాట సర్వేలో. సో అది ఎంతమంది చేసుకున్నారో కూడా నేను మీకైతే చూపిస్తాను.
ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడొచ్చు, అన్న నేను ఆన్లైన్లో అప్లై చేశాను, డాక్యుమెంట్స్ ఎంపీడీఓ ఆఫీస్లో ఇచ్చాను, నాకు సిబిల్ స్కోర్ వచ్చేసి 782 ఉంది, కానీ మెసేజ్ కానీ కాల్ కానీ రాలేదు, లోన్ వస్తుందా? సో మీరు ఆల్రెడీ డాక్యుమెంట్స్ అనేటువంటి సబ్మిట్ చేసేసున్నట్లయితే మీకు కాల్ చేసి చెప్పరండి. ఇక సిబిల్ స్కోర్ చెక్ చేయడం అనేటువంటి దాని మీద చూసుకున్నట్లయితే కొంతమందికి అయితే మెసేజ్లు అయితే వస్తూ ఉన్నాయి చెక్ చేసినట్టు, కొంతమందికి అయితే రావట్లేదు అన్నమాట మెసేజ్లు. సో ఒకవేళ మీ యొక్క మొబైల్ నెంబరు లింక్ అయి ఉండకపోవచ్చు, ఓకేనా? సో ఈ యొక్క పొరపాటు వల్ల కూడా మీకు కొన్ని కొన్ని సమయాల్లో మెసేజ్లు కూడా రాకపోవచ్చు అన్నమాట. బట్ మీకు వీళ్ళకి సిబిల్ స్కోర్ అనేటువంటిది అయితే ఉంది, సో ఖచ్చితంగా లోన్ అయితే శాంక్షన్ అయ్యేందుకు ఛాన్స్ అయితే ఉందన్నమాట. ఇలా చూసుకుంటే నేను బ్యాంక్లో గోల్డ్ లోన్ తీసాను, దానివల్ల ఏమైనా ప్రాబ్లం అవుతుందా? ఇయర్లీ వన్ టైం రెన్యువల్ అయితే చేస్తున్నానని చెప్తూ ఉన్నారు. వీళ్ళు ఇయర్లీ వన్ టైం అయితే రెన్యువల్ చేస్తున్నారు కాబట్టి ఇదేమంత ప్రాబ్లం అయ్యే ఛాన్స్ అయితే ఉండదు. బట్ సిబిల్ స్కోర్ని బట్టి అయితే చూస్తారనమాట, వీళ్ళకి సిబిల్ స్కోర్ ఎంత ఉందని కూడా చెక్ చేస్తారు. సో అలాగే నాకు మెసేజ్ వచ్చింది, సిబిల్ స్కోర్ నాది 686 ఉంది అన్న, నాకు వస్తుందా? మీరు 50,000 రూపాయలకి అంటే 686 అట్లా ఉన్నట్లయితే 50,000 రూపాయలకి అప్లై చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అయితే శాంక్షన్ అయిపోతుంది లోను. అలాగే నాకు మున్సిపల్ ఆఫీస్ నుంచి కాల్ వచ్చింది, బ్యాంక్ నుంచి ఇంకా మెసేజ్లు అయితే రాలేదు, నాకు లోన్ వస్తుందా రాదా? సో కాల్ వచ్చింది కదా, డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసేసారు కదా, సో ఇక మీకు సిబిల్ స్కోర్ ఉన్నట్లయితే ఖచ్చితంగా అయితే లోన్ అనేటువంటిది అయితే మంజూరు చేస్తారు. సో ఈ విధంగా డాక్యుమెంట్స్కి సంబంధించి ఈ యొక్క మెసేజ్లకు సంబంధించి చాలామంది కూడా రెస్పాన్స్ అయితే వచ్చింది. నెక్స్ట్ ఈరోజు వచ్చినటువంటి అప్డేట్ ప్రకారం చూసుకున్నట్లయితే పెద్ద యూనిట్లకే ఎక్కువ పోటీ ఉన్నట్లు అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. చివరి దశకు రాజీవ్ యువ వికాసం పథకం అప్లికేషన్ల పరిశీలన. చిన్న యూనిట్లకు లక్ష్యం ఎక్కువ, అప్లికేషన్లు తక్కువ. పెద్ద యూనిట్లకు లక్ష్యం తక్కువ ఉన్నా సరే డిమాండ్ అయితే ఎక్కువైతే ఉన్నట్లు చెప్తూ ఉన్నారు. 2 రోజుల్లో మండల స్థాయిల నుంచి జిల్లా స్థాయి కమిటీ అయితే ఏర్పాటు చేయబోతున్నట్లు చెప్పారనమాట ఇక్కడ. సో ఇక్కడ చూడొచ్చు మనకు ఓవరాల్గా ఇక్కడ టాపిక్ ఏంటంటే, ఇంత మ్యాటర్ ఇచ్చారు కదా, దాని టాపిక్ ఏంటంటే మనకు 50,000 రూపాయలకు, అదేవిధంగా 1,00,000 రూపాయలకు, 2,00,000 రూపాయలకు సో ఈ విధంగా దరఖాస్తులు అయితే చేసుకున్నారనమాట ఈ లోన్ల కోసము. ఇక్కడ మనకు వచ్చేసి వేటికి ఎక్కువగా చేసుకున్నారు, 2 లక్షల నుంచి 4 లక్షల యూనిట్లకు సంబంధించి ఎక్కువగా అయితే చేసుకున్నారు. సో వాళ్ళ లక్ష్యం వచ్చేసి ఎంతమందికి ఇవ్వాలని, వీటి 2 లక్షల నుంచి 4 లక్షల మధ్య ఉన్నటువంటి యూనిట్ల లోపు 2,930 మందికి ఇవ్వాలని వాళ్ళు అనుకో ఉన్నారు అధికారులు. బట్ అప్లికేషన్స్ ఎన్ని వచ్చాయి, 32,036 వచ్చాయి అన్నమాట. అప్పుడు చూడండి చాలా గ్యాప్ ఎంతమంది చేసుకున్నారో, చాలా కాంపిటీషన్ కూడా ఉంది. మ్యాక్సిమం దీనికి సంబంధించి 4 లక్షల రూపాయల లోన్కు సంబంధించి అయితే వచ్చే ఛాన్సెస్ అయితే చాలా కష్టంగా ఉన్నట్లయితే కనిపిస్తూ ఉంది, అందరికీ వచ్చే ఛాన్సెస్. ఇక్కడ 1,00,000 రూపాయల నుంచి 2 లక్షల వాటికి చూడొచ్చు.
వాళ్ళ లక్ష్యం వచ్చేసి వాళ్ళు ఎంతమందికి ఇవ్వాలనుకున్నారు, 2835 మంది అయితే చేసుకున్న దరఖాస్తులు వచ్చి 853737 మంది అయితే చేసుకున్నారనమాట. మేబీ దీనికైతే 50-50 ఛాన్సెస్ అయితే ఉండొచ్చు. కొంతమందికి రావచ్చు, కొంతమందికి రాకపోవచ్చు. ఇక 50,000 రూపాయల నుంచి 1,00,000 రూపాయల లోనుకు వచ్చేసి వాళ్ళ లక్ష్యం వచ్చేసి 3309 వాళ్ళ లక్ష్యము. ఇక చేసుకునేటువంటి వాళ్ళు 2971. సో దీన్ని బట్టి అబ్జర్వ్ చేసుకున్నట్లయితే 50,000 రూపాయల నుంచి 1,00,000 రూపాయల యూనిట్ల లోపు అప్లై చేసుకునేటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా వస్తుంది. ఎందుకంటే వాళ్ళు వచ్చేసి 3,300 మందికి అయితే అనుకున్నారు. బట్ ఇక్కడ 2,900 మంది మాత్రమే అప్లై అయితే చేసుకున్నారనమాట. అందుకొరకు చెప్తున్నాను, ఖచ్చితంగా అయితే అప్రూవల్ ఇస్తారు అందరికీ. అలాగే 50,000 రూపాయల యూనిట్లకు వచ్చేసి కరెక్ట్గా 50,000 వరకే ఉంటాయి కదా, వాటికి వచ్చేసి వాళ్ళు ఎంతమందికి ఇవ్వాలనుకున్నారంటే అత్యధికంగా 4,373 మందికి అయితే దీనికైతే ఇవ్వాలనుకున్నారు ఈ 50,000 రూపాయల వరకే లోన్స్. బట్ అప్లికేషన్స్ ఎన్ని వచ్చాయి? 1118 మాత్రమే వచ్చాయన్నమాట. సో మనకు ఇక్కడ 2 నుంచి 4 లక్షల వరకు ఉన్నటువంటి యూనిట్లకి ఎక్కువ మంది అయితే చేసుకున్నారు. సో మనకు మొదటి ప్రాధాన్యత వచ్చేసి ఫస్ట్ నుంచి అయితే వస్తాయన్నమాట. 50,000, 50,000 నుంచి 1,00,000, 1,00,000 నుంచి 2 లక్షలు ఈ విధంగా అయితే వస్తాయి. బట్ నాకు తెలిసి 2 లక్షల నుంచి 4 లక్షల లోపు చేసుకున్నటువంటి వాళ్ళకు కష్టమేను అందరికీ ఈ లోన్ అనేటువంటిది అయితే రావడానికి. ఓకేనా? నేను ఏదేమైనా అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. ఛానల్ నుంచి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునేసేయండి.